Good morning friends everyone, welcome back to our channel Dornala Ramesh official YouTube channel. అయితే ఫ్రెండ్స్, మరి ఈరోజు వివిధ పేపర్లో వచ్చిన జాబ్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో తెలియజేస్తున్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయాల్సింది కోరుతున్నా. అయితే మరి <clears throat> వివిధ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం. విద్యా ఉద్యోగ సమాచారం. <clears throat> వచ్చే ఏడాది మేన మే ఏడున నీటు లాసెట్ తుది విడతలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లు కేటాయింపు. కొత్త మెడికల్ కాలేజీలకు దరఖాస్తు స్వీకరణ. నేటి నుంచి జూనియర్ లెక్చరర్ పోస్టులు దరఖాస్తులు. సెమీ కండక్టర్ ల్యాబ్లో సెమీ కండక్టర్ ల్యాబ్లో ల్యాబొరేటరీలో కింది పోస్టులకు భర్తీ ప్రకటన విడుదలైంది. ఎన్పిసిఐఎల్లో Nuclear Power Corporation of India లిమిటెడ్లో క్రింది ఖాళీల భర్తీ ప్రకటన విడుదలైంది. సుప్రీంకోర్టులో న్యూఢిల్లీలో సుప్రీంకోర్టు కింది పోస్టులకు భర్తీ ప్రకటన విడుదలైంది. లాసెట్ ఫైనల్ ఫేజ్ సీట్ల కేటాయింపు. డిగ్రీలో సీట్లు నిండ నిండుతలే. నేడు లేదా రేపు గ్రూప్ టూ నోటిఫికేషన్. తెలంగాణలో డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులు. గ్రూప్ వన్ గ్రూప్ వన్ ఫలితాలు ఎప్పుడు? లాసెట్ ఫైనల్ ఫీజు సీట్ల సీట్ల కేటాయింపు. ఎంబీబీఎస్ అండ్ బీడీఎస్లో ప్రవేశాలు. వచ్చే నెలలో జేఈ జేఈ మెయిన్ రెండు వేల ఇరవై మూడు. టీఆర్టీ ఇప్పట్లో లేనట్టే. టీచర్ పోస్టుల భర్తీకి అసెంబ్లీ ఎన్నికలు లింకే. గ్రూప్ వన్ తుది నియామకాల్లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు అమలు చేయాలి. టీఎస్పీఎస్సీకి సూచించిన హైకోర్టు వారం పది రోజుల్లో ప్రి ప్రిలిమినరీ ఫలితాలు. వైద్య కళాశాల కళాశాలలో సీట్ల పెంపుకు గడువు పొడిగింపు. జనవరి ఇరవై నాలుగు నుంచి జేఈ మెయిన్. పెరగనున్న పోస్టులు. Group two group group three pro ప్రకటనలకు కసరత్తు పూర్తి అంటూ హెడ్లైన్స్. మరి అయితే వివిధ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి హెడ్లైన్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. వచ్చే ఏడాది మే మే ఏడున నీటు. దేశవ్యాప్తంగా వైద్య కళ కళా కళాశాలల్లో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల ప్రవేశానికి నీట్ యూజీసీ రెండు వేల ఇరవై మూడు పరీక్షలు వచ్చే ఏడాది మే ఏడున నిర్వహిస్తున్నట్లు ఎన్టీ ఎన్టీఏ వెల్లడించింది. అలాగే Common University of Entrance Examination May ఇరవై ఒకటి ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తున్నట్లు తెలిసింది. లాసెట్ తుది విడతలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్ల కేటాయింపు. టీఎస్ లాసెట్ తుది విడతలోని రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్ల కేటాయించినట్లు కన్వీనర్ రమేష్ రమేష్ బాబు తె తెలిపారు. మొత్తం ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు వెబ్ ఆప్షన్లు ఇచ్చారని పేర్కొన్నారు. మూడు వేల ఒక్క వంద ఎనభై ఒకటి సీట్లకు గాను రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది అభ్యర్థులు సీట్లు కేటాయించినట్లు చెప్పారు. సీట్లు పొందిన అభ్యర్థులు ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు జాయినింగ్ సర్టిఫికెట్లు, ఫీజు చెల్లించిన డీడీని సంబంధిత కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని సూచించారు. అమెరికా అమెరికా వర్సిటీతో ఈఎంఆర్ఐ ఒప్పందం. సంచార పశు వైద్యశాల ద్వారా పశువులకు వేగంగా నాణ్యమైన సేవలు అందించడమే దృష్టి ఆ, దృష్టి పెడుతున్న ఈఎంఐఆర్ అని గ్రీన్ హెల్త్ సర్వీసెస్ డైరెక్టర్ కృష్ణరాజు తెలిపారు. గురువారం హైదరాబాద్కు కొంపల్లిలోని ఈఎంఆర్ఐ ప్రధాన కార్యాలయంలో ఈఎంఆర్ఐ గ్రీన్ హెల్త్ సర్వీసెస్ సంస్థ అమెరికా అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఎనిమిది వందల పైగా సంచార వైద్యశాల నిర్వహిస్తుండగా తెలంగాణలో ముప్పై లక్షల పైగా పశువులు చికిత్స అందిస్తున్నట్టు కృష్ణరాజు తెలిపారు. ఈ కార్యక్రమం E M I E M I R I president Subodh Satyawad, director ఆ, రామారావు, అమెరికా యూనివర్సిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. కొత్త మెడికల్ కాలేజీలకు దరఖాస్తు స్వీకరణ. కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటుకు దరఖాస్తు చేసుకోవడానికి national medical commission N N M C మరోసారి అవకాశం ఇచ్చింది. ఆసక్తి ఉన్నవారు ఈ నెల ఇరవై ఇరవై మూడు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం కాలేజీల ఏర్పాటుకు గతంలో నోటిఫికేషన్ ఇచ్చింది. యూజీసీ కాలేజీలకు ఆగస్టు ముప్పై వరకు, పీజీ కాలేజీలకు జూలై ఇరవై వరకు దరఖాస్తు స్వీకరించింది. అయితే తక్కువ సమయంలో ఉండటంతో దరఖాస్తులు చేయలేకపోయామని ఎన్ఎంసీకి పలు అభ్యర్థులు వచ్చిన విషయం తెలిసిందే. నేటి నుంచి జూనియర్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు. రాష్ట్రంలో పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టులకు భర్తీ శుక్రవారం జనవరి ఆరు వరకు W dot T S P S government in website ద్వారా స్వీ- స్వీకరిస్తున్నట్టు టీఎస్పీఎస్సీ సెక్రటరీ అనితా రామచంద్ర తెలిపారు. ఇరవై ఏడు సబ్జెక్టులను మల్టీ జోన్ వన్లోను ఏడు వందల ఇరవై నాలుగు, మల్టీ జోన్ టూలోను ఆరు వందల అరవై ఎనిమిది పోస్టులు భర్తీ చేస్తామని ఈ నెల తొమ్మిదిన విడుదల చేసిన నోటిఫికేషన్ టీఎస్పీఎస్సీ తెలిసింది. వచ్చే సంవత్సరం జూన్ లేదా జూలైలో పరీక్ష నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నది. డ్రగ్స్ ఇన్స్పెక్టర్ల పోస్టు దరఖాస్తు షూరు. రాష్ట్రంలో పద్దెనిమిది డ్రగ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాల భ- భర్తీకి శుక్రవారం జనవరి ఐదు వరకు W dot T S P S C government in ద్వారా వె- వెబ్సైట్ ద్వారా డిపార్ట్మెంట్ టెస్ట్ అండ్ రెస్పాన్స్ సీట్లు డిపార్ట్మెంట్లో టెస్ట్ అండ్ రెస్పాన్స్ సీట్లను టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచిన టీఎస్పీఎస్సీ సెక్రటరీ అనితా రామచంద్ర తెలిపారు. ఈ ఏడాది ఈ ఏడాది నవంబర్ పదకొండు నుంచి ఇరవై వరకు సిబిఆర్టీ ఆర్టీ పద్ధతిలోని పరీక్ష నిర్వహిస్తున్నట్లు కింద ఈ వెబ్సైట్ కూడా ఉంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మరి ఉమ్, వెబ్సైట్లో చూ చూడాల్సిందిగా కోరుతున్నా. సెమీ కండక్టర్ ల్యాబ్లో సెమీ కండక్టర్ ల్యాబ్లో ల్యాబొరేటరీలో కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు పద్నాలుగు. Head head accounts administrative officer తదితరులు దరఖాస్తు వెబ్సైట్లోని చివరి తేదీ రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై. కింద వెబ్సైట్ కూడా దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం. ఎన్పిసిఎల్లో Nuclear Power Corporation of India Limited ఈ కింది ఖాళీల భర్తీ ప్రకటన విడుదల చేసింది. మొత్తం ఖాళీలో ఎనభై తొమ్మిది పోస్టులు. Scientific assistant, stipendiary trainee, grade one assistant, steno steno దరఖాస్తు ఆన్లైన్ చివరి తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఆరు వెబ్సైట్ కూడా ఉంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం. సుప్రీం సుప్రీంకోర్టులో న్యూఢిల్లీలో సుప్రీంకోర్టు కింది పోస్టుల భర్తీ ప్రకటన విడుదలైంది. మొత్తం కాలేజీ పదకొండు. Court assistant, technical assistant cum programmer దరఖాస్తు ఆఫ్లైన్లో చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి. కింద వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. లాసెట్ ఫైనల్ ఫేజ్ సీట్ల కేటాయింపు. రాష్ట్రంలో ఎల్ ఎల్బి ఎల్బి ఎల్ఎల్ఎం కోర్సుల అడ్మిషన్ల కోసం నిర్వహించిన లాసెట్ ఫైనల్ ఫైనల్ ఫేజ్ సీట్లను గురువారం కేటాయించి కేటాయించారు. కన్వీనర్ కన్వీనర్ కోట కింద మొత్తం మూడు వేల ఒక వంద ఎనభై సీట్ల ఖాళీ ఉండగా ఎనిమిది వేల తొమ్మిది ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంది ఆప్షన్స్ ఇచ్చారు. వీరిలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మందికి సీట్లు కేటాయించినట్లు అడ్మిషన్ కన్వీనర్ ప్రొఫెసర్ రామే రమేష్ బాబు తెలిపారు. సీట్లు పొందిన అభ్యర్థులు ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని సూచించారు. కాగా ఫస్ట్ ఫేజ్లోనే ఐదు వేల ఏడు వందల నలభై ఏడు మంది సీట్లు లాసెట్ కాగా వారిలో మూడు వేల ఐదు వందల అరవై మంది మాత్రమే ఆ ఖాళీలో రిపోర్ట్ చేశారంటూ మరి లాసెట్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. డిగ్రీల సీట్లు నిండుతలే. ఫోర్ పాయింట్ సెవెంటీ లక్షల సీట్లకు టూ పాయింట్ టెన్ లక్షల మంది మాత్రం చేరిండ్రు. మరి డిగ్రీలో సీట్లు నిండుతలేమంటే దానికి సంబంధించిన మొత్తము కూడా నాలుగు లక్షల డెబ్బై వేలు ఉంటే మరి రెండు లక్షల పది లక్ష పదివేల మంది చేరిండ్రు. దానికి సంబంధించిన ఏ ఏ కాలేజీలో ఎన్ని ఇచ్చినారు దానికి. నేడు లేదా రేపు group two notification group two notification release చేసేందుకు టీఎస్పీఎస్సీ అధికారులు రెడీ అవుతున్నారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కమిషన్ కమిషన్ కమిటీ మీటింగ్ శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు జరగ జరగనుంది. ఇందులో group two, group three, forest and beat officer, hostel wardens notification పై చర్చించనున్నట్లు సమాచారం. ఈ సమావేశంలో ఆయా నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశంపై క్లారిటీ రానుంది. ఇప్పటికే గ్రూప్ టూలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దీంతో శుక్రవారం లేదా శనివారం నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అయితే గతంలో గ్రూప్ టూ ద్వారా ఆరు వందల అరవై మూడు పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించిన ఆ తర్వాత assistant section officers, juvenile district probation officers, A B C W C O, A T W O, ఎస్డబ్ల్యూఓని pro పోస్టులను యాడ్ చేశారు. దీంతో ఆ పోస్టుల సంఖ్య ఎన్ ఏడు వందల ఎనభై మూడు పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. శుక్రవారం group group two notification release చేసి చేయకపోతే మరో నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది అంటూ దానికి సంబంధించిన మరి. తెలంగాణ గ్రూప్ డ్రగ్స్ ఇన్స్పెక్టర్ పోస్టులు. రాష్ట్రంలో ఔషధ నియంత్రణ పరిపాలన విభాగంలో డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టుల భర్తీకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీ ప్రకటన విడుదల చేసింది. మొత్తం పద్దెనిమిది ఖాళీలు ఉన్నాయి. అర్హతలు degree pharma and pharmacy, pharmaceutical science and pharma లేదా medicine, clinical pharmacology and microbiology and specialization ఉత్తీర్ణులై ఉండాలి. వయసు రెండు వేల రెండు వేల ఇరవై రెండు జూలై నాటికి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. జీతభత్యాలు యాభై ఒక్క వెయ్యి మూడు వందల ఇరవై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల పది వరకు చెల్లిస్తారు. ఎంపిక ప్రక్రియ, రాత పరీక్ష, అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు రెండు వందల, దరఖాస్తు చివరి తేదీ రెండు వేల ఇరవై మూడు జనవరి ఐదు. కిందకి దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ ఫలితాలు ఫలితాలు ఎప్పుడు? గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించి దాదాపు రెండు నెలలు గడిచినా అయినా మెయిన్ లిస్టు ఇంకా ప్రకటించకపోవడం టీఎస్పీఎస్సీకి నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. పరీక్ష రాసే దాదాపు రెండు రెండు లక్షల మంది అభ్యర్థులు ఫలితాలు ఆలస్యంతో అయోమయానికి గురవుతున్నారు. కాగా గ్రూప్ ఫోర్ జేఎల్ నోటిఫికేషన్లు కూడా రావడంతో దేనికి ప్రిపేర్ కావాలో అర్థం కాక వారు ఆందోళన చెందుతున్నారు. గత పదేళ్ళుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులు ఒక ఒక పక్క హుషారుగా వరుసగా నోటిఫికేషన్లు రావడం, మరోపక్క కో కోర్టు కేసుల ఫలితాలు ఆగడంతో తీవ్ర ఆందోళన గందరగోళాలకు గురవుతున్నారు. గ్రూప్ గ్రూప్ వన్ ఫలితాలపై దాదాపు ఇరవై ఇరవై కేసులు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయని వాటికి కౌంటర్ దాఖలు చేయాల్సిన టీఎస్పీఎస్సీ నిమ్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించింది. ముఖ్యంగా తెలంగాణ హైకోర్టు స్టే ఉన్న హరిజంటల్ రిజర్వేషన్లు మాత్రమే టీఎస్పీఎస్సీ మొండి పట్టుదలతుందంటూ మరి దానికి గ్రూప్ వన్ ఫలితాలు ఎప్పుడు అంటుంది దానికి సంబంధించిన మ్యాటర్ ఇవ్వడం జరిగింది. లా లాసెట్ ఫైనల్ ఫీజు సీట్ల కేటాయింపు ఆల్రెడీ వచ్చింది ఇది మ్యాటర్. ఎంబీబీఎస్ అండ్ బీడీఎస్ల ప్రవేశాలు యజమాన్య కోటా ఎంబీబీఎస్ అండ్ బీడీఎస్ ప్రవేశాల కోసం మరోసారి నోటిఫికేషన్ అవకాశం కల్పిస్తూ కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం గురువారం ప్రకటన విడుదల చేసింది. యజమాన్య కోటా ఎంబీబీఎస్ అండ్ బీడీఎస్ సీట్లకు ఇప్పటికే మూడు విడతలుగా కౌన్సిలింగ్ పూర్తయింది. గతంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న అభ్యర్థులు మరో అవకాశం కల్పించాలని విద్యార్థులు తల్లిదండ్రులు యూనివర్సిటీ ఆఫ్ ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం సా సానుకూలంగా స్పందించి జీవోను సడలిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం గురువారం stay stray vacancy round registration registration ప్రకటన విడుదల చేసింది. అభ్యర్థులు నేరుగా ఈ నెల పదిహేడవ తేదీ తేదీన కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో హెల్త్ హెల్ప్ లైన్ సెంటర్లో ఉదయం తొమ్మిది తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు సంబంధిత ధృవపత్రాలతో హాజరు కావాల్సి ఉంటుంది. నిబంధనలు పూర్తి చేసిన వివరాలు విశ్వవిద్యాలయంలో వెబ్సైట్లో పెట్టడం జరిగింది, అందుబాటులో ఉంచారు. దానికి దాని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉందంటే చూడాల్సింది కోరుతున్నా. టీఆర్టీ ఇప్పట్లో లేనట్టే. టీచర్ పోస్టుల భర్తీకి అసెంబ్లీ ఎన్నికలే లింకు. కోల్డ్ స్టోరేజ్లో రిక్రూట్మెంట్ ప్రక్రియ తొం తొందర ఎందుకంటున్న ప్రభుత్వం ఎలక్షన్లు లబ్ధి పొందేందుకే ప్లాన్ అంటూ మరి టీఆర్టీ అయితే టీచర్ పోస్టులకు సంబంధించిన గ్రూప్ ఇప్పట్లో పోస్ట్ అయితే వేయట్లేదంటే దానికి ఎలక్షన్లే లింక్ అంటూ మనకి ఒక కథనమై రాంది వెలుగు వెలుగులో. గ్రూప్ వన్ తుది నియామకాల్లో సుప్రీంకోర్టు మార్గదర్శి అమలు చేయాలి టీఎస్పీకి సూచించిన హైకోర్టు వారం పది రోజుల ప్రిలిమినరీ ఫలితాలు అంటూ మరి గ్రూప్ వన్కి సంబంధించిన దానికి కూడా మరి హైకోర్టు అయితే మొట్టికాయలు వేయడం దానికి అయితే ఈ వారం పది రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నట్టు దానికి మ్యాటర్ ఇచ్చండి. వైద్యక సీట్ల కెంపు గడువు పొడిగింపు పెరగ పెరగనున్న పోస్టులు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ప్రకటనలు కసరత్తు పూర్తి. గ్రూప్ టూలోని కొలువుల సంఖ్య ఏడు వందల ఎనభై మూడు త్వరలో టీ ఎఫ్బిఓ సంక్షేమ అధికార ప్రకటన అంటూ మరి మరి గ్రూప్ టూ త్రీ ఫోర్లకి పోస్టులు పెరిగినామంటే ఇంతమందికి మ్యాటర్ వచ్చింది. మరి ఈ రోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మరో వీడియోతో మరి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you, bye.